చెప్పకపోతే వెళ్ళిపోతాం సార్. లేదు సార్, మేము చెప్పకపోతే మేము మాకు ఇది
సాధులు బతుకుతారు, సన్యాసులు బతుకుతారు, మాది అలాంటి జీవితమే.
ఎంతనా?
ఎంతంటే మన ఇష్టం.
నాకు గుర్తుంది అడిచిన కాలంలో
మరి ఇవ్వకుంటే మేము చెప్పినా మేడము, ఏ ఉండు, ఈమె ఇంట్లో ఎట్లా చేసినా
వస్తాం మనం వేస్తాం. ఆఫ్ చేయి వాయిస్.
ఈ సామి
ఫస్ట్ మళ్ళీ నేను కూడా వేసుకుందాం అనుకుంటా.
మేడం.
మళ్ళీ
ఇదిగోండి మేడం,
కొట్టాల, నా కాడ పది మంది పిల్లలు ఉన్నారు.
అదే వేసు రేటు.
నెల నెలకు ఒక్కొక్కరు ఇట్లా కొట్టాలి.
మాకన్నా రక్షణ ఇవ్వండి. సెక్యూరిటీ వద్దు మేడము, వాడిని రాకుండా చేయాలి మేడం అంతే. సెక్యూరిటీ అంటే మా దగ్గర మేము గంటలు పెట్టుకుని అడగమంటలేము మేడం, మా దగ్గర ఉండమంటలేము.
వేరే ఊ- వేరే ఊర్లో వేరే ఊర్లో ఎందుకు వస్తారు మేడం?
కాదు మేడం, ఒక ఒక ఉండు అమ్మా ఉండు, ఒక భిక్షగానికి
మేడం చూపిస్తా చూడండి మేడం, నెల నెల ఇట్లా ఇట్లా కొట్టకపోతే ఫోన్ పేలు కొట్టినట్టు నా కాడ ఉన్నాయి. ఒక నిమిషం.
ఏదో మీ దయ అంతా పూల చెట్టు అది.
అరాచకాలు, ఫ్యాక్టర్ వాడు ఆసినిగాడు,
వాడిని జైల్లో వేయాలి.
ఆనండు ఆనండు.
ఈ ఏ టైంలో అంటే ఆ టైంలో ఫోన్ చేసి ఇళ్ళ మీదకి వచ్చి ధ్వంసం రేపుతాము, ఎత్తుకుపోయి కొడతాము, ఇలాంటి వల్ల టార్చర్ పెడుతున్నారండి. ఫోన్లు చేస్తున్నారు అర్ధరాత్రిల పూట, ఆ, కొడతాము, ఎత్తుకుపోయి మిమ్మల్ని చంపుతాము అని చెప్తున్నారండి. డబ్బులు నెలకు ఇరవై ఇరవై వేలు ముప్పై వేలు కట్టాలా మేము? ఎందుకు కట్టాలండి?
మళ్ళా నైట్ పూట ఫోన్ చేసి మా మా మా
రౌడీలను పంపిస్తారని చెప్తారు.
రౌడీలను పంపిస్తా అని చెప్తున్నాడండి
మా గురించి మీకు తెలుసు కదా అది అని
ప్రజలు
వాడు.
చెప్పినారు అని
రాజులు రావ రాలేదు రాజులు.
సుధీర్ అండి, హాసిని గాడు.
అందరికీ నమస్కారం అండి. మాది నంద్యాల, నంద్యాల జిల్లా నుంచి మాట్లాడుతున్నాను నేను. మాకైతే చాలా రోజుల నుంచి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. నెల్లూరు నుంచి ఎక్కువ ఫోన్లు వస్తున్నాయి, కడప నుంచి ఫోన్లు వస్తున్నాయి, ప్రొద్దుటూరు నుంచి ఫోన్లు వస్తున్నాయి. రాత్రి రాత్రికి మీ ఇళ్ళ కాడికి వస్తాము, మీ ఇల్లు ధ్వంసం చేస్తాము, మిమ్మల్ని చంపేస్తాము, మీరు మా ఊర్లోనే ఉండాలా, మా పేర్లలోనే ఉండాలని రాయలసీమ నె- నెల్లూరు నుంచి హాసిని, వాడి పేరు హాసిని, రౌడీజం చేస్తాడు.
హాసిని అలియాస్ సుధీర్.
ఆ సుదీప్, సుధీరా, సుదీప్, సుధీర్, సుదీప్.
సుధీర్.
సంగవి వాడు ఒకడు ఉన్నాడు, ఒకడు వాడు వాడు కూడా బెదిరిస్తున్నాడు. కానీ మాకు బెదిరింపులు అవసరం లేదు. వాడు మా ఊరిలో అడుగు పెడితే వానికి ఉంటుంది. మేము వాళ్ళ జోలికి పోము, మా జోలికి వాడు రావద్దు. నంద్యాలలో మేము ప్రాణహానితో ఉన్నాము. పోలీసుల వాళ్ళు మాకు న్యాయం జరగేటట్టు చూస్తే చాలు. మాకు న్యాయం జరగలేదు అనుకో, పోలీస్ స్టేషన్ ముందరనే మందు మందు ఎండ్రిని తెచ్చుకొని, కిరోసిన్ తెచ్చుకొని, పెట్రోల్ పోసుకొని మేము కాల్చుకొని చచ్చిపోతాము. మాకు బాధ్యత ఎవరంటే ఇంకా పోలీసులు వాళ్ళే. వాళ్ళు మాకు న్యాయం జరిపించాలి. న్యాయం జరిపించలేదంటే ఇంకా మా ప్రాణహానికి ఇంకా మేము.
నంద్యాల ఉంటాం సార్. పెద్దవాళ్ళందరికీ నమస్తే. మాకు నెల్లూరు ఆమె హాసిని అనే ఆమె చాలా డిమాండ్ చేస్తుంది, మమ్మల్ని బతకనీయకున్నది. రాత్రిల పూట ఫోన్ చేయడము, నాకు నెల నెలకు డబ్బులు పంపించండి అంటుంది. మేము ఎక్కడి నుంచి పంపించాలి, ఇంత వయసు వచ్చింది మాకు. రాత్రిల పూట ఇంటి మీదకి మనుషులను పంపిస్తానంటుంది. ఎందుకు కట్టాలి? ఆమె ఉండేది కోస్తాంధ్ర నెల్లూరు. మేమైతే నెల్లూరుకు పోవడం లేదు కదా, ఆమె నంద్యాలకు రాకూడదు. ఆమెకు ఎటువంటి సంబంధం లేదు నంద్యాలతో. డబ్బులు నెల నెలకు డబ్బు.
గతి పది సంవత్సరాల తర్వాత మేము బాగుంటే, ఒక తల్లి కడుపులో పుట్టింటిమో గర్భంలో మా ట్రాన్స్జెండర్స్ అంతా బాగుంటిమి. ఒకడు నెల్లూరు నుండి వచ్చి, వాని పేరు సుధీర్ అలియా ఆసిని, వాని వాడు వచ్చి గత సంవత్సరాల నుండి మాలో మాలోనే ఒకరికో మీద ఒకరికి పెట్టేది, వాళ్ళ మీద వీళ్ళకి పెట్టేది, వీళ్ళ మీద వాళ్ళకి పెట్టేది. ఒకరినింట్లో ఒకరిని బాగా డబ్బులు బాగా సంపాదించుకొని బాగా తిని బాగా ఇది చేసుకొని వాడు బాగా సంపాదించుకొని ఇప్పుడు నెల్లూరులో బాగా బతుకుతూ ఉన్నాడు. మమ్మల్ని అందరినీ భిక్ష ఏం చేసినాడు, రోడ్డు మీద కీడ్చి బర్బాదంగా చేసినాడు మమ్మల్ని, రోడ్డు మీద పడేసినాడు.
ఫుట్పాత్ మీద పాడేసినాడు.
మా ఇంట్లోకి వచ్చి ధ్వంసం లేపుతా ఉన్నాడు గత పదేళ్ళ కింద చూడండి.
ఎవరు మీరు? గవర్నమెంట్ వాళ్ళకి అందరికీ, మన పోలీస్ వారి శాఖకి, వీడియో మిత్రులకి, కలెక్టర్ మేడం గారికి అందరికీ మా ధన్యవాదాలు.
పోలీసు వారికి, వీడియో వీడియో మిత్రులకు
మేము గత పదే ఇరవై ఏళ్ళ గురించి నుంచి మేము నందికొట్కూరులో ఉంటున్నాము. హాసిని అనే వ్యక్తికి సంపాదించి సంపాదించి ఇచ్చి ఏమి మేము చాలా ఇదైపోయినాము. ఏమి మా తల్లిదండ్రులకు పెట్టుకోలేదు మేము అంత డబ్బు, వానికి పెట్టాము మేము డబ్బు. అంత డబ్బు ఎందుకు పెట్టాలి మేము? ఒక భిక్షవాడు బతుకుతాడు భూమి మీద, ఒక కుంటోడు బతుకుతాడు, ఒక గుడ్డోడు బతుకుతాడు. మేము ఒక ట్రాన్స్జెండర్స్ అయినా మేము బతకడానికి వీల్లేదా? ఏమి వాడు చేతికి బంగారు గాజులు, వడ్డానాలు, జడకు తీయకుంటే ఏమి మాకు ఇళ్ళ వెనక్కి గొజ్జ వాళ్ళని పంపించి మాలాంటి వాళ్ళని ఏమి మా ఇండ్లు దుంసాలు చేస్తున్నాడు.
జడకు
ఏమి ఎంతమందో ఇంట్లో మా నాశనం అయిపోయిండ్రు. ఇదిగో మా మా గురుబాయి మే కర్నూలులో ఇంటి మీద పోయి ఏమి సీసీ కెమెరాలు ఇండ్లు కొట్టేసి రక్తాలు వచ్చేటట్టు. ఏమి మేము ఇంత వయసు వచ్చింది, మాకు నలభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. ఏమి మేము ఇప్పుడు కూడా ఇవాళ సంపాదించంటే మేము ఎక్కడి నుంచి ఇవ్వాలి? మా తల్లిదండ్రులకు పెట్టుకోలేదు, ఎవరికి పెట్టుకోలేదు.
కీర్తన నా బ్యాంకు సెల్ ఉంది.
ఏమి ఏమన్నా అంటే ఏమి ఒక ఇరవై మందిని పంపిస్తాడు. మేము ఎక్కడ భిక్షాటం చేస్తుంటే అక్కడ పంపించేస్తాడు. పొడిమేలు తీసుకొని బెదిరిస్తాడు. ఇయ్యకుంటే మమ్మల్ని కొడుతున్నాడు. మీరు పోలీస్ శాఖ వాళ్ళు, విలేకరులు, ఏమి ఇంకా మన డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సాయం చేయాలి. చేయకపోతే మేము పోలీస్ డిపార్ట్మెంట్ ముందర మేము ప్రాణహాని చేసుకుంటాం. వాళ్ళు కొట్టేది కాదు, మీ పోలీస్ స్టేషన్లో వచ్చి మేమే ప్రాణహాని తీసుకుంటాం.
శ్రీశైలం నుంచి కూడా మొన్న ధమ్కి ఇచ్చినారు. ఏమి నెల్లూరు నుంచి, తిరుపతి నుంచి, కడప నుంచి రౌడిజం. ఏమి మేము ఎందుకు ఇవ్వాలి? ఏమి మాకు ఇచ్చేటోళ్ళు అంగటోళ్ళు, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండని మాకు ఇచ్చేటోళ్ళు అంగటోళ్ళు. వాళ్ళకి లేని తరపు పను వీళ్ళు ఎందుకు, వీళ్ళు మమ్మల్ని పుట్టించుకున్నారా? ఏమి ఒక ట్రాన్స్జెండర్ అంటే ఒక కమిటీ అంతవరకే. మీకు సంపాదించేకి మాకు ఏ మేము మీకు ఏ హక్కు లేదు మీకు ఇవ్వడానికి. మేము మేము ఒక ట్రాన్స్జెండర్స్. అసలు మీరు నెల్లూరు నుంచి రాకూడదు. వచ్చినావంటే ఈసారి నీకు చాలా పని ఆరం ఉంటుంది, నీకు చాలా చేస్తాం మేము. జై హైదరాబాద్.
వాళ్ళకి మరీ మరీ మా వందనాలు. మేము కోరుకునేది ఏంటంటే సిఏ గారు కానీ, డిఎస్పి సార్ కానీ, కలెక్టర్ మేడం కానీ, మేము ప నేను సంవత్సరంన్నర నుంచి మా ఇంటి మీదకి వచ్చి రౌడీయిజం చేసి మా ఇల్లు పగలగొట్టి మాకు ముప్పై మూడు చేసి నైట్ ఒకటి పదికి రెండు వేల మంది వచ్చి ఇంటి మీదకి, అందరికీ తెలుసు, సార్ వాళ్ళు కూడా వచ్చినారు. మా మీద మళ్ళీ లేనిపోయిన కేసు పెట్టి మా పాన్యానికి వచ్చి మళ్ళీ మమ్మల్ని జైలుకు పంపించినారు. జైలుకు పంపించినారు సార్ అని నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకి, ప్రతి ఒక్క వాళ్ళకి అందరికీ అందరికీ చెప్పినాను. అందరికీ కాగితాలు రాసిన, పిటిషన్లు పెట్టినాం, ముప్పై మూడు చేసినాం. కానీ ఇట్లా ఆశని అరాచకాలు అరికట్టండి సార్ అని ప్రతి ఒక్క ఆఫీస్ చుట్టూ తిరిగినా తిరిగినా కానీ కూడా ఎవరు సార్ వాళ్ళు చేస్తాంలే చేస్తాంలే చేస్తామంటారు కానీ ఎవరు చేయరు. మా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్ ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రూఫ్ ఎట్టా మా ఇల్లు పగలగొట్టినారు, మా ఇంటి మీదకి రెండు వేల మందిని తీసుకొచ్చినాడు పానం ఒకటి పదికి, అందరికీ తెలుసు. దయించి మమ్మల్ని
ఆ రెండు వేల మందిలో కూడా నంద్యాల వాళ్ళము ఉన్నాము, కర్నూలు వాళ్ళము, మాలో మాకి
మాలో మాకే గొడవలు పెట్టి
ఉసి కలిపి వీళ్ళ ఇల్లు పగలగొట్టేటట్టు, వీళ్ళ కాడ ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆమె ఉసి కలిపి వీళ్ళ ఇల్లు పగలగొట్టేటట్టు కూడా మా మాలో మాకి కల్పించి ఆమె ఇల్లు పగలగొట్టేలా చేసింది. అంత దూరం నుంచి వచ్చి మాలో మాకే గొడవలు పెట్టి మా సొమ్ము తిని మాకే ఇది చేసిపోయింది. అట్లా ఇల్లులు పగలగొడతారు.
ఇప్పుడు పానెంలో మళ్ళా పది మంది
ఇప్పుడు కానీ అదే చేస్తా ఉన్నాడు, ఇప్పుడు కానీ అదే చేస్తా ఉన్నాడు. మాలో మాలో గొడవ పెట్టి డౌన్ నుండి మా మీదకి పంపిస్తా ఉన్నాడు. ఇక్కడ నంద్యాల నుండి మళ్ళా కడప కడప నుండి
ఆల్రెడీ ఇంకా పాణ్యంలో పది మంది ఉన్నారు ఆమెకు సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు ఈమె పాణ్యంలో బతకాలంటే భయపడుతుంది. ఇప్పుడు సంవత్సరం అయితే పాణ్యంలో సంసారం చేస్తలేదు, పోయి అనంతపురంలో ఉంది. వాళ్ళ ఏటికి భయపడి ఇప్పుడు మేము ఉన్నాం, మేము సాధిస్తామని చెప్పి మేము ఇప్పుడు వచ్చినాము, మేము పిలుచుకొని వచ్చినాము. ఇప్పుడు
అట్లా రౌడీజం చేస్తున్నందుకే మేమందరం నంద్యాలలో మళ్ళీ ఒకటైనాము.
పాణ్యం వాళ్ళు మళ్ళా పది మంది వాళ్ళకి ఎవరు నా ఇల్లు పగలగొట్టి నా డబ్బులు నా బంగారం మా ఇంటి మీదకి తీసుకొచ్చింది వాళ్ళే, వాళ్ళే తీసుకొచ్చారు. మళ్ళా వాళ్ళే వినిత, ఆయిష, హరిత, సురేఖ, తార, గౌరీ, వీళ్ళు అక్షయ, వీళ్ళందరూ మళ్ళా అతను నెల్లూరు అతనికి వెళ్ళి ఉండి మేము పది మందిని కలిపి మళ్ళా దోలకొచ్చి నంద్యాలలో అందరి ఇల్లు పగలగొడతాము, అందరి మీదకి వచ్చేదే పిలిపిస్తాం, రెండు వేల మందిని మూడు వేల మంది అంటున్నారు. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కాడికి కూడా వచ్చి మేము మమ్మల్ని ఇంతమందిని చూసి వాళ్ళు వెళ్ళిపోయినారు. దయించి వాళ్ళ వాళ్ళను కూడా మా ఊర్లో మమ్మల్ని బతికేటట్టు చూసి, మేమైతే మాకు ఎవరితో మాకు పని లేదు, మా ఊర్లో మేము బతుకుతాము, మా ఇష్టం వచ్చినట్టు మేము బతుకుతాము. వాడికి వాడికి ఇచ్చి ఇచ్చి మాకు చాలా అయిపోయింది, మేము సంపాదించుకునేది ఏం లేదు. మొన్న దసరా మామూలు అడిగి ఒక్కొక్కరు ఇరవై వేలు పదివేలు పంచుకుంటే ఆ డబ్బులన్నీ నంద్యాల రెండు వందల మంది హిజ్రాలు ఉన్నారు. రెండు వందల మంది కాడ అవి కాకుండా మనిషికి ఒక్కొక్కరు నలభై వేలు, ఒక్కొక్క మనిషికి నలభై వేలు, ముప్పై ఏడు లక్షలు ముప్పై ఏడు లక్షలు ఇచ్చిన దాకా మూడు రోజులు నంద్యాలలో కూర్చొని తీసుకొని పోయినారు. కడప సంగవి, నెల్లూరు హాసిని అలియా సుధీర్ వాని పేరు.
సుధీర్ అండ్ ఆసను
వాడు పిట్ ప్యాకెట్లు కొట్టేస్తాడు. ఫస్ట్ కూడా వాడు తిరుపతిలో ఉండే, తిరుపతిలో పిట్ ప్యాకెట్లు కొడుతుండే దేవస్థానాలకు వచ్చే వాళ్ళ కాడికి. మనుషులను కూడా చంపుతాడు వాడు.
నెల్లూరు నుండి వచ్చి తిరుపతిలో ఉన్నాడు.
గత వాడు ఆరు నెలలు ఏడు నెలలు రెండు సార్లు మూడు సార్లు జైలు కూడా చేసినాడు వాడు. ప్రతి ఒక్క ఊర్లో, ఈడే కాదు, పుట్టపర్తిలో అట్నే చేసినాడు, అనంతపురంలో అట్నే చేసినాడు, నంద్యాలలో అట్నే చేసినాడు, కర్నూలులో అట్నే చేసినాడు, ప్రతి ఒక్క ఊర్లో అట్నే చేస్తున్నాడు.
కర్నూలు కర్నూలు
ప్రతి ఒక్క అధికారి కోరుకునేది ఏంటంటే ఆశని అరాచకాలు అరికట్టాలి.
వాడిని జైలు
జైలుకి పంపించాలి వాడిని.
ఆశని అరికట్టాలి.